దొరుకుతుంటే వాళ్ళకి బాధ్యత ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు గంజాయి దొరుకుతోంది, పట్టుకుంటున్నారుగా టీము.
అవును. ఇక్కడే అవును. హ్మ్.
గంజాయి, అక్రమ మద్యం ఇవన్నీ పట్టుకుంటున్నారు కదా, ఇదైనా పట్టుకుంటారు దొరుకుతుంటే.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి డ్రగ్స్ లాంటి వాటితో రాజకీయ నాయకులు వ్యాపారం చేస్తారని నేను అనుకోను ఇప్పటిదాకైతే, ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఏమైనా ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెరిగిపోయి డబ్బులు సంపాదన ఎంత సంపాదించి పాపం వాడి జీవితకాలం సంపాదించింది అంతా ఇక్కడ ఖర్చు పెట్టడానికి సరిపోతుంది.
అవును. అంతే గదా!
కాబట్టి ఫ్యూచర్లో తయారవుతారు డ్రగ్స్ వ్యాపారులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈజీ ఎర్నింగ్ మనీ డ్రగ్సే కాబట్టి అది అమ్ముకుంటే కనుక 100 కోట్లు 200 కోట్లు 2 ఏళ్లలో సంపాదించుకుని దాంతో రాజకీయాలు చేయొచ్చు అని చెప్పి ఫ్యూచర్లో తయారవుతారేమో కానీ ప్రస్తుతానికి అటు తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా అందులో ఉన్నారని నేను అనుకోను.
హ్మ్. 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 హ్మ్.
ఈ లీనియర్ సిచ్యుయేషన్ విశాఖపట్నంలో అయితే తక్కువ ఇది ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ర్యాండమ్ చెక్ చేస్తారు, టోటల్ స్కానింగ్ మెటీరియల్ లేదు అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు పెట్టారట.
అంటే మొన్నటి వరకు మద్యం మీద సంపాదించేవారు. మద్యం సిండికేట్‌లని ఇవన్నీ. ఇప్పుడు అది టైట్ చేశారు కాబట్టి ఇటొస్తున్నారా?
అసలు దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
మద్యం సిండికేట్ల బిజినెస్ అంతా, మద్యం సిండికేట్ల బిజినెస్ ఇప్పటికీ వేరే రూపు మార్చుకుంది అంతే.
అంటే ఇప్పుడు లేవు కదా! అసలు సిండికేట్‌లే లేవు. హ్మ్.
మద్యం సిండికేట్లు ఏం చేస్తున్నారు ఇప్పుడు? తయారీదారులతో కుమ్మక్కై చేసుకుంటున్నారు.
డిస్టిలరీలతో. హ్మ్.
కాబట్టి అది లేదు.
హ్మ్.
ఈ బ్యాచ్కి ఆ బ్యాచ్కి పొంతం లేదు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే నిశ్శబ్ద శత్రువులు వీళ్ళు, సైలెంట్గా చేసుకుపోతారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు వీళ్ళు లింకప్ చేసుకోరు తొందరగా.
హ్మ్. హ్మ్.
అదే మద్యం మాఫియా ఇందులోకి దిగితే గనక ఎవరు పట్టుకోలేరు.
హ్మ్. వ్యక్తిగతంగా వ్యక్తిగత కక్షలతో, ద్వేషాలతో చేసుకునే హత్యలు, లేదంటే ఇలాంటి డ్రగ్స్ రాకెట్లు, ఇవి రాజకీయాలకి అనుకోకుండా రాజకీయాల మీద ప్రభావం చూపిస్తున్నాయా? వాటిని రాజకీయాలకు వాడుకుంటున్నారా? అప్పుడు గాని, ఇప్పుడు గాని?
ఆంధ్ర రాజకీయం ఒక్కటే ఈ దరిద్రం అని అనుకోలేం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇట్లా తయారైనవి.
హ్మ్.
ఆంధ్ర.